Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. narendra modi గారు ఈ మధ్య మనం చూస్తున్నాం బాగా ఫోటో షూట్లని, ఈ షూట్లని, ఆ కాన్ఫరెన్స్లని, సముద్రం భూగర్భాల్లోకి వెళ్తున్నాడు, మాల్దీవ్స్కి వెళ్ళి కూర్చి మడత పెట్టి అక్కడ ఆ దేశాన్ని అల్లాడి అలా బాగా దాన్ని ఏమని చేశారు, షేక్ చేశాడు narendra modi గారు. ఇలా రకరకాలుగా ఫోటో షూట్స్ narendra modi గారు బాగా బిజీ అయిపోయారు. నిన్న ఇంకోటి చూడండి, ఏనుగుపై సవారీ చేసిన ప్రధాని మోడీ కజిరంగ నేషనల్ పార్క్ లో అద్భుత దృశ్యం. కజిరంగ నేషనల్ పార్క్ లో narendra modi గారు ఏనుగుపై సవారీ చేశారంటే అసలు ఏంటో చూద్దాం. ప్రధాని మోడీ మరో సర్ప్రైజ్ ఇచ్చారు. తొలిసారి కజిరంగ నేషనల్ పార్క్ వెళ్ళిన ప్రధాని మోడీ ఏనుగుపై ఊరేగారు. నిన్న ఏనుగుపై ఈయన అంబారీ ఎక్కాడండి నిన్న narendra modi గారు. నేషనల్ పార్క్ లో ఏనుగుపై సవారీ చేసిన మోడీకి అక్కడ సిబ్బంది విశేషాలు వివరించారు. ఇక శుక్రవారం రాత్రి కజిరంగ నేషనల్ పార్క్ చేరుకున్న ప్రధాని మోడీ అక్కడ బస చేశారు. అనంతరం శనివారం తెల్లవారుజామునే పార్క్ మొత్తం సందర్శించారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవం చేశారంట. మొత్తానికి ఏంటంటే ఆ కజిరంగ నేషనల్ పార్క్ narendra modi గారు వెళ్ళారు. సో రెండు రోజుల పర్యటనలో భాగంగా పలు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు కూడా చేశారంట narendra modi గారు. ప్రధాని narendra modi సాహసాలు చేయడం అంటే ఎంతో ఇష్టం. ఈ విషయం మనం ఆయన చేసే పనులు బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇటీవల కాలంలో ప్రధాని మోడీ చేస్తున్న పనులు చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. లక్షద్వీప్లో స్నార్కేలింగ్, ఆ తర్వాత సముద్రంలో మునిగిన ద్వారకకు స్కూబా డైవింగ్ ద్వారా వెళ్ళి పూజలు చేసింది. సముద్రంలోకి వెళ్ళి పూజ చేశాడండి ఆ కడుపు సలగుండా. సముద్రంలో ఉన్న అది ద్వారకా నగరం ఏదైతే మునిగిపోయిందో ఆ స్కూబా డైవింగ్ పేరుతో లోపలికి వెళ్ళి జపం చేసుకుని పూజ చేసుకుని వచ్చాడంటే నిజంగా ఆ వయసులో వ్యక్తి అలా తిరుగుతున్నాడంటే హ్యాట్స్ ఆఫ్ అండ్ గ్రేట్. ఇలా రకరకాల విన్యాసాలు చేసి దేశ ప్రజలను అబ్బురపరుస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా అస్సాంలోని కజిరంగ నేషనల్ పార్క్ ను తొలిసారి పర్యటించిన ప్రధాని మోడీ నిన్న అస్సాంలో కజిరంగ నేషనల్ పార్క్ లో ఫస్ట్ టైం ఆయన పర్యటించారంట. అందులో భాగంగా ఈయన ఏనుగుపై ఎక్కి సవారు చేశారు. ప్రధాని మోడీ ఏనుగుపై సవారు చేసిన ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారిందంట. ఇదిగోండి narendra modi గారు నిన్న చూడండి ఎలా ఏనుగులకి షుగర్ క్యాన్ తినిపిస్తున్నాడు, అక్కడ తిరుగుతున్నాడు. జనాలు సైతం ఆశ్చర్యపోతున్నారు ఈయన చేసే పనులకి. ఈయన అంటే అభివృద్ధితో పాటు కొన్ని సామాజిక సేవలు లాంటివి ఇలాంటి చాలా రకాలుగా చేస్తున్నారు narendra modi గారు. గ్రేట్ అండి. Feeding sugar cane to Lakhemai, Predamunya and Phulmai. Kaziranga is known for the rhinoceros, but there are also large number of elephants there along with several other species అని నిన్న narendra modi గారు ట్వీట్ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడు తర్వాత ఒక ప్రధాని అస్సాంలోని కజిరంగ నేషనల్ పార్క్ ను సందర్శించడం గమనార్హం. Nineteen fifteen seven nineteen fifteen seven తర్వాత ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్ ఎవరు అలా ఇప్పటికొచ్చి ఎవరు సందర్శించలేదు. అలాంటిది ఆయన వెళ్ళాడంట narendra modi. అది ప్రధాని narendra modi, అదే ప్రధాని narendra modi కావడం విశేషం. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందిన కజిరంగ జాతీయ పార్క్ ను సందర్శించిన ప్రధాని ఏనుగెక్కి అందులో పర్యటించారు. రెండు రోజుల అస్సాం పర్యటన సందర్భంగా శుక్రవారం సాయంత్రం తేజ్పూర్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న ప్రధాని మోడీకి ఆ రాష్ట్రం సీఎం హిమంత్ బిశ్వశర్మ ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక చాపర్లో గోల్ఘాట్ జిల్లాలోకి కజిరంగాకు ప్రధాని చేరుకున్నారట. మొత్తానికి అక్కడికి వెళ్ళి నరేంద్ర narendra modi గారు అక్కడికి వెళ్ళి చేరుకున్నారు. అస్సాం సీఎం ఆయన ఎవరైతే ఉన్నారో హిమంత్ బిశ్వశర్మ ప్రోటోకాల్ ప్రకారంగా వెళ్ళి ఆయన ఘన స్వాగతం పలికి చేశారు. నిజంగా ఒక narendra modi గారు ఒక prime minister nineteen fifty seven తర్వాత ఫస్ట్ టైం వచ్చి అలా సందర్శించడం చేయడం అంటే గ్రేట్ కదండి. నిజంగా ఇలాంటి నాయకత్వం జనానికి కావాలి. నిజంగా చెప్తున్నా, narendra modi గారిలో కూడా స్కిల్స్ ఉన్నాయి, బట్ కొంచెం అభివృద్ధి మీద కొంచెం ఫోకస్ చేయండి సార్. విద్యా, వైద్యాన్ని, ఉపాధి, మీరు ఏదైతే సంవత్సరం రెండు కోట్లు ఉద్యోగం ఇస్తాను, ఇప్పటివరకు మీరు ఏమి ఇవ్వలేదు. కొంచెం వీటి మీద కూడా చేయండి, వీటితో పాటు ఇవి కూడా చేయండి, చాలా బాగుంటుంది. కానీ ఒక ప్రైమ్ మినిస్టర్ ఇలా చేశారంటే నిజంగా గ్రేట్ కదా. నిజంగా ఇలాంటి నాయకత్వాన్ని జనం కోరుకుంటున్నారు. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.